Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు, నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో ధర్మాచరణ, దేశభక్తి, అవతార పురుష లక్షణం శాస్త్ర ప్రకారంగా ఆ ప్రమాణంతో తీసుకుని వీరిని అవతార పురుషులు అని నిర్ణయించాలి. మహిమలు చూపించడం ఒక్కటే అవతార పురుషుని లక్షణం కాదు. వారి యొక్క అనంతమైన వ్యక్తిత్వంలో మహిమలు కూడా ప్రకాశిస్తూ ఉంటాయి. కానీ ధర్మ ప్రతిష్టాపన వారి యొక్క ప్రధాన లక్ష్యం. ధర్మ ప్రతిష్టాపన దేశంలో చేయడం ఒకటి, రెండవది వారి ఉనికిచే అనేక మందిని ధర్మం వైపు ప్రచోదనము ప్రబోధనము కలిగించి ఆచార రూపంలో ధర్మాన్ని ప్రతిష్ఠించడం ఒకటి, మూడవది వారు వారి ధర్మాన్ని నూటికి నూరు పాళ్ళు కాపాడుకోవడం మూడవది. ఇది ముఖ్యంగా అవతార పురుషుని యొక్క లక్షణం అని వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి గురించి వర్ణించిన విషయం. రామచంద్రమూర్తిని గురించి ఏ విధంగా అయితే రామో విగ్రహవాన్ ధర్మః అని చెప్పారో అదేవిధంగా యతీశ్వరులైన జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కూడా అటువంటి ధర్మ విగ్రహులు అనేది అక్షర సత్యం. స్వామివారు మహిమలు కూడా ఏ విధంగా చూపిస్తున్నారు అంటే అది దైవ కృపగా ప్రతిష్ఠించడం జరుగుతుంది. స్వామివారి దేశభక్తి కూడా అనన్య సామాన్యం. మా పీఠం, మా జపం, మా దగ్గరకు వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలిస్తాం అనే ధోరణి కాదు స్వామివారిది. ఒకవైపు ధర్మ బోధనతోనూ మరోవైపు వారి పాద స్పర్శతోనూ శక్తివంతం చేశారు ఈ దేశాన్ని శంకరాచార్యులు. దైవభక్తే దేశభక్తి, దేశభక్తే దైవభక్తి. స్వాతంత్రానంతరం సనాతన ధర్మాన్ని కాపాడాలని అహర్నిశలు తపన పడిన వారు పరమాచార్య స్వామివారు ఒక్కరే. అన్ని పీఠములకు అన్ని మతములకు స్వతంత్ర ప్రతిపత్తి కలిగేలా పాటుపడిన వారు మహాస్వామివారు. అన్ని మతాలు స్వతంత్రం పొంది ఉంటాయి అన్న క్లాజుని అన్ని మతాలు అన్ని శాఖలు స్వతంత్రం పొంది ఉంటాయి అని సవరణ చేయించారు. హిందూ మతంలోని అన్ని శాఖలు బావుండాలి అని ఆకాంక్షించారు స్వామివారు. ఏదో ఒక అద్వైతాన్నో స్మార్తులను మాత్రమే రక్షించకుండా అన్ని శాఖలతో కూడిన సనాతన ధర్మాన్ని శంకరుల తరువాత అంతలా రక్షించిన వారు పరమాచార్య స్వామివారు ఒక్కరే అని నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి పరమాచార్య మహిమలు. అలసట ఆతిథ్యం. కర్ణాటకకు చెందిన ప్రముఖ వైద్యులు ఒకరు నాకు ఈ సంఘటనను తెలియజేశారు. వారు చాలా లబ్ధప్రతిష్ఠులు. పేదవారికి వారు చేసిన వైద్య సేవ అనన్యమైనది. ఒకసారి భార్యా పిల్లలతో కలిసి వారు ఒక రహదారి మీదుగా వెళ్తున్నారు. హఠాత్తుగా కుండపోతగా వర్షం మొదలై మొత్తం చీకటి అయిపోయింది. దారి కూడా సరిగ్గా కనపడడం లేదు. నిదానంగా వాహనం నడుపుతూ దాదాపు రాత్రి 11 గంటలప్పుడు ఒక చిన్న ఊరు చేరుకున్నారు. దారి పక్కన ఉన్న ఒక ఇంటిలో పెద్ద వెలుగు ఉండడం గమనించారు. దారి పక్కనే కొంతమంది నిలబడి ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టు ఉన్నారు. ఆ రాత్రి బస చేయడానికి దగ్గర్లో ఎక్కడైనా మంచి హోటలు ఉందేమో అని కనుక్కోవడానికి కారు ఆపి బయటకు దిగారు డాక్టర్ గారు. వారిలో ఒకరు అతను డాక్టరా, కుటుంబంతో కలిసి వచ్చారా అని వివరాలు అడిగారు. డాక్టరు గారు అవునని చెప్పారు. దాదాపు 2 గంటల నుండి వారి కోసమే వేచి ఉన్నట్లు చెప్పారు ఆ గ్రామస్తులు. ఆ గ్రామస్తులు డాక్టరు గారితో ఆహారం సిద్ధంగా ఉంది, లోపలికి వచ్చి భోజనం చేసి కాస్త విశ్రాంతి తీసుకోండి అని చెప్పారు. అతను చాలా ఆశ్చర్యపోయి వారిలో ఎవరైనా అతను వైద్యం చేసిన వారు తనని గుర్తుపట్టి ఉంటారేమో అని అడిగాడు. మీరు ముందు వచ్చి ఆహారం తీసుకోండి, పిల్లలు మీరు కొంచెం విశ్రాంతి తీసుకోండి, తరువాత మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తాము అని చెప్పారు గ్రామస్తులు. అరగంట తరువాత అందరం భోజనం చేసి కూర్చున్నారు. అప్పుడు వారు అతనితో, paramacharya స్వామివారు తమ తదుపరి మకాంకు మా ఊరి గుండా వెళ్తారని మాకు ఈ రోజు ఉదయం తెలిసింది. మేము స్వామివారు మరియు మఠం పరివారం కోసం ఆహారాన్ని సిద్ధం చేశాము. వారు ఈ ఊరికి రాగానే కొద్దిగా విశ్రాంతి తీసుకుని వెళ్లాల్సిందిగా ప్రార్థించాము. కానీ వారు వర్షం మొదలవ్వక ముందే తదుపరి మకాం చేరిపోవాలని చెప్పారు. మరలా paramacharya స్వామివారు ఈ రోజు రాత్రికి ఒక డాక్టరు గారు తన కుటుంబంతో సహా ఈ దారిలో వస్తారని, వారు చాలా అలసిపోయి ఉంటారు కనుక వారికి భోజనము, విశ్రాంతి, వసతి ఏర్పాటు చెయ్యాలని అనుజ్ఞ ఇచ్చారు స్వామివారు. మీరు ఎప్పుడు వస్తారా అని 2 గంటల నుండి ఎదురు చూస్తున్నాము అని చెప్పారు గ్రామస్తులు. ఈ డాక్టరు ఇదివరకెప్పుడూ మహాస్వామిని చూడలేదు. ఈ సంఘటన తరువాత అతను కంచి శ్రీమఠానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాడు. తరువాత అతను స్వామివారికి పెద్ద భక్తుడయ్యాడు.
ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం GNR భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని రేపటి రోజున మళ్ళీ తెలుసుకుందాం. ఓం నమః శివాయ.